సమ్మక్క సారలమ్మ కథ. ఈ కథ కోటల్లో పుట్టింది కాదు, సింహాసనాల్లో రాసింది కాదు. ఈ కథ అడవిలో పుట్టింది, రక్తంతో రాసింది. ఇది దేవతల కథ కాదు, అన్యాయానికి ఎదురుగా నిలిచిన తల్లి కూతుర్ల నిజ చరిత్ర. వేల ఏళ్ల క్రితం ఇప్పటి తెలంగాణ భూమి రోడ్లు లేవు, పట్టణాలు లేవు, చట్టాలు కూడా లేవు. అడవులే ప్రపంచం. అక్కడ అడవిలో జీవించే గిరిజనులకు భూమే తల్లి, చెట్టే దేవుడు, నీళ్ళే ప్రాణం. వాళ్ళు రాజులకు లోబడి ఉండలేదు, పన్ను అనే మాటే తెలియదు. కానీ కాలం మారింది. కాకతీయ రాజ్యం బలపడింది. రాజ్యానికి ధనం కావాలి. అడవుల్లో ఉన్న గిరిజనుల మీద ధనం కోసం చూపు పడింది. అప్పుడే వీరగాథ మొదలైంది. ఒకరోజు గిరిజనులు అడవిలో వేటకు వెళ్లారు. అక్కడ ఒక చెట్టు కింద ఒక ఆడబిడ్డను చూశారు. ఆమె ఏడవడం లేదు. చుట్టూ పులులున్నాయి. ఆ పులులు తిరుగుతుంటే ఆమె భయపడడం లేదు. పులులు ఆ బిడ్డను రక్షిస్తున్నాయి. కొద్దిసేపటికి పులులు అడవిలోకి వెళ్ళిపోయాయి. గిరిజనులు ఆ పాపను తీసుకొని గూడానికి వెళ్లారు. ఆ బిడ్డను కోయ దొరకు ఇచ్చారు. అతను బిడ్డను చూసి, ఈమె మొహం తేజోవంతంగా ప్రకాశిస్తుంది, ఈమె మామూలు బిడ్డ కాదు, అడవి తల్లి పంపిన బిడ్డ అని ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టారు. ఆ రోజు అక్కడ పుట్టిన పాప ఒక అమ్మాయి కాదు, ఒక చరిత్ర పుట్టింది. సమ్మక్క అడవిలో పెరిగింది. అడవి విద్యలు అన్నీ నేర్చుకుంది. చిన్నప్పటి నుంచే భయం లేదు, ఆమెలో ఒంటరితనం లేదు. యోధురాలుగా ఎదిగింది. అన్యాయం జరిగితే చూసి మౌనంగా ఉండదు, ఎదురిస్తుంది, ప్రశ్నిస్తుంది. గిరిజనులు ఆమెను కూతుర్లా కాదు, తల్లిలా చూశారు. అడవుల్లో ఉదయం పక్షుల కిలకిల, దూరంగా కొండలు, మధ్యలో గిరిజన గూడాలు. అక్కడ ప్రజలకు ఒకే నమ్మకం, మా రాజు పగిడిద్దరాజు ఉన్నాడు, మాకస్సలు భయం లేదు. పగిడిద్దరాజు కిరీటం పెట్టుకున్న రాజు కాదు, సింహాసనం మీద కూర్చున్న రాజు కాదు. అడవులను తల్లిలా కాపాడిన రాజు మేడారం పాలకుడు. సమ్మక్కను మేడారం పాలకుడైన పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేశారు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు, జంపన్న అనే ఒక కుమారుడు జన్మించాడు. వీరంతా గిరిజన సంక్షేమం కోసం పాటుపడుతూ కోయ ప్రజల ఆదరాభిమానాలు పొందారు. ఆ సమయంలో మేడారం ప్రాంతం కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడి సామంతరాజ్యంగా ఉండేది. వరుసగా 3-4 ఏళ్ల పాటు కరువు ఏర్పడడంతో ప్రజలు పన్నులు కట్టలేని స్థితికి చేరుకున్నారు. అయినా కూడా పన్ను కట్టాలని రాజు ఆదేశించాడు. అప్పుడు సమ్మక్క ముందుకు వచ్చి, మేము అడవిలో బ్రతికే వాళ్ళం, అడవే మాకు అన్నీ ఇస్తుంది, అలాంటప్పుడు పన్ను ఎందుకు కట్టాలి అని అంటుంది. దీంతో కాకతీయ సైన్యం నేటి వరంగల్ జిల్లాలోని ములుగు సమీపంలో లక్నవరం సరస్సు వద్ద స్థావరం ఏర్పాటు చేసుకుని యుద్ధం ప్రకటించారు. పగిడిద్దరాజు, అతని కుమార్తెలు నాగులమ్మ, సారలమ్మ, అల్లుడు గోవిందరాజు కలిసి కాకతీయ సైన్యాన్ని మేడారం సరిహద్దులోని సంపెంగవాగు వద్ద నిలువరించి అతి వీరోచితంగా పోరాడి వీరమరణం పొందారు. కుమారుడు జంపన్నకు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఓటమిని తట్టుకోలేక జంపన్న పక్కనే ఉన్న సంపెంగవాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. అప్పటి నుంచి సంపెంగవాగు జంపన్న వాగుగా పిలువబడుతుంది. కుటుంబమంతా మరణించారన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి పరాశక్తి అవతారమెత్తి అపరకాళిగా విజృంభించి ఈటెలతో బల్లాలతో కాకతీయ సైన్యాలను పరిగెత్తించి అంతం చేసింది. ఇక ఓటమి తప్పదని భావించిన కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను వెనక నుండి పొడవడంతో అప్పుడు ఆమె యుద్ధభూమి నుండి మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్ళి గుట్ట మలుపు తిరిగిన తర్వాత ఆమె అదృశ్యమైంది. కోయదొరలు ఎంత వెతికినా ఆమె జాడ కనిపించలేదు. ఆ ప్రాంతంలో నమిల్నార చెట్టు వద్ద పుట్ట దగ్గర ఒక కుంకుమ భరణి కనిపించింది. ఆ భరణనే సమ్మక్క రూపంగా భావించి అప్పటి నుండి జాతర జరపడం ఆనవాయితీగా మారింది. ఆ తర్వాత కాకతీయ రాజు కోయరాజులు పన్ను కట్టాల్సిన అవసరం లేదని ప్రకటించాడు. అతడు సమ్మక్క భక్తుడిగా మారిపోయి రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. తెలంగాణ కుంభమేళా అని కూడా అంటారు. మాఘశుద్ధ పౌర్ణమి నుండి 4 రోజులు ఈ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొదటి రోజు కన్నెపల్లి నుండి సారలమ్మకు ప్రతిరూపమైన పసుపు భరణను మేళతాళాలతో తీసుకువచ్చి వెదురు కర్రకు పట్టుదారంతో కడతారు. రెండవ రోజు సమ్మక్కకు ప్రతిరూపంగా భావించే కుంకుమ భరణను చిలకలగుట్ట నుండి తీసుకువచ్చి వెదురు కర్రకు అలంకరిస్తారు. నాగులమ్మ, గోవిందరాజులు కూడా మేడారానికి చేరుతారు. కోయవంశీయులు ఈ దేవతలను కాలినడకన డప్పులు, జానపద నృత్యాలతో ఆహ్వానిస్తారు. 2 గద్దెలపై 2 వెదురు కర్రలను సమ్మక్క సారలక్కలుగా ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. మూడవ రోజు దేవతలుగా భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు వారి మొక్కుల ప్రకారం బెల్లాన్ని బంగారంగా భావించి వారి బరువును బట్టి తూకం వేసి అమ్మవార్లకు నివేదిస్తారు. జంపన్న వాగులో స్నానం చేసి తలనీలాలు సమర్పించుకుంటారు. కోరికలు నెరవేరాలని వేడుకుంటారు. నాలుగో రోజు సమ్మక్క సారలమ్మలు తిరిగి వనప్రవేశం చేయడంతో జాతర ముగుస్తుంది. వీరోచితంగా పోరాడి వీరులుగా మారిన సమ్మక్క సారలమ్మ కథ ఇది. సమ్మక్క సారలమ్మ కథ మనకు వీరోచితంగా పోరాడాలి అని నేర్పిస్తుంది. అన్యాయం జరిగినప్పుడు ఎదిరించాలి అని నేర్పిస్తుంది. ఎంత కష్టమైనా న్యాయం వైపు నిలబడి ఎదిరించి పోరాడాలి అని నేర్పిస్తుంది. ఆడవాళ్ళు అంటే తక్కువేమీ కాదు, వాళ్ళు తలుచుకుంటే అపరకాళిగా మారగలరు, పరాశక్తి రూపమెత్తి వాళ్ళు కూడా అన్నీ చేయగలరు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. మేడారం జాతర ఎక్కడ జరుగుతుందంటే తెలంగాణలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో జరుగుతుంది. సమ్మక్క సారలమ్మ చల్లని చూపులు మీపై మాపై ఉండాలని వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ వస్తుంది నొక్కండి, నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి. మీరు ఇప్పటి వరకు మేడారం జాతరకు ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి.